తన వల్లే రాజుకు ఈ పరిస్థితి వచ్చిందని కావ్యను క్షమాపణలు అడుగుతుంది అపర్ణ. ఇంతలో యామిని వచ్చి నేను బావను కంటికి రెప్పలా కాపాడుకుంటే మీరతని ప్రాణాలతో చెలగాటమాడారు అని మండిపడుతుంది. ఆమె మాటలతో రగిలిపోయిన కావ్య లాగి కొడుతుంది. మా కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తావా? నా మొగుణ్ణి సొంతం చేసుకోవాలని రెడీ అయిపోయావు అని ఫైర్ అవుతుంది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రెవరో తెలుసుకోవాలని రెచ్చగొట్టి పంపించింది నువ్వేనంటూ అంటుంది కావ్య. కావ్య కోపం చూసిన రుద్రాణి వెంటనే యామినిని బయటికి తీసుకెళ్లిపోయి కొన్నాళ్లు సైలెంటుగా ఉండమని అంటుంది. ఇంతలో రాజ్ స్పృహలోకి రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తుంది. కళావతి ఎక్కడా, ఆమె బాగానే ఉంది కదా అని రాజ్ కేకలు వేస్తాడు. ఇదంతా చూసిన యామినికి రాజుకి గతం గుర్తొచ్చినట్లు తెలుస్తుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. ఇక ఆగస్టు ముప్పైవ తేదీ ఎనిమిది వందల పదమూడవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. కావ్య మెడలో మూడు ముళ్లు విప్పించి రాజ్ చేత నా మెడలో మూడు ముళ్లు వేయించుకోవాలనుకున్నానని తల్లిదండ్రులతో అంటుంది యామిని. అందుకోసం చెయ్యని ప్రయత్నం లేదు, నిద్రపోని రాత్రి లేదు అనంటుంది. ఎలాగైనా రాజుని సొంతం చేసుకోవాలని ఎన్ని ప్లాన్లు వేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ కావ్య అడ్డుపడుతూనే ఉందని రగిలిపోతుంది. చివరకు రాజుకి యాక్సిడెంట్ చేసి గతం మర్చిపోయేలా చేసి తనకు దగ్గరవ్వాలని అనుకున్నప్పటికీ ఆ కావ్య అయస్కాంతంలాగా రాజును తనవైపుకే లాక్కుందని, చివరికి నేనేదైతే జరగకూడదో అనుకున్నానో అదే జరిగేలా చేసిందని, అది చాలదన్నట్లు అందరి ముందు నన్ను చెంపదెబ్బ కొట్టిందని రగిలిపోతుంది యామిని. ఆ కావ్యను మాత్రం వదలను, దాని అంతు చూసి నా బావన్ నేను దక్కించుకునే వరకు నిద్రపోను అనంటుంది. దాంతో యామిని తండ్రి రఘునందన్ మండిపడతాడు. ఎంత జరిగాక కూడా నీకు బుద్ధి రావడం లేదా? ఇకనైనా నా మాట విను. కన్నవాళ్లం కాబట్టి ఇన్ని రోజులు ఆనందం కోసం, నీ ఆనందం కోసం భరించాం అనంటాడు. తను నీ జీవితంలోకొస్తాడని, నిన్ను పెళ్లి చేసుకుంటాడని నువ్వు చెబుతూ ఉంటే అది తప్పని తెలిసినా ఎక్కడో ఓ మూలన చిన్న నమ్మకం ఉండేదని, కాని ఈ రోజుతో ఆ నమ్మకం కూడా పోయిందని అంటాడు. రాజు ఎప్పటికీ కావ్య సొంతమేనని అర్థమైపోయిందని, అది విడదీస్తే విడిపోయే బంధం కాదని, ఎన్ని జన్మలైనా విడిపోని తాళి బంధమని అంటాడు. ఇప్పటికైనా అన్నీ మర్చిపోయి కొత్త జీవితాన్ని మొదలు పెట్టమని అంటాడు రఘునందన్. ఎన్ని జన్మలెత్తినా నా మనసులో రాజే ఉంటాడు అని, అవసరమైతే రాజు కోసం చచ్చిపోతానని యామిని చెప్పడంతో ఆమె తల్లిదండ్రులు షాక్ అవుతారు. నాకు రాజ్ కావాలి అని గోల చేస్తుంది. నువ్వు అడిగితే ఏ వస్తువైనా అయితే ఎంత ఖర్చైనా ఖర్చు పెట్టగలం, మాట్లాడితే ఒప్పుకునేదైతే కాళ్లు కూడా పట్టుకుంటాను, కాని నువ్వు అడిగింది ఒక మనిషి ప్రేమను, దాన్ని మనసుతో కొనలేమని చెప్తాడు. రాజ్ తిక్కతిక్కగా మాట్లాడ్డానికి గతం గుర్తుకు రావడమేని గతం గుర్తుకు రావడమే కారణమని చెప్తాడు డాక్టర్. ఆ మాటలతో రుద్రాణి మండిపడుతుంది. కట్టుకథలు చెప్పి మా దగ్గర డబ్బు లాగాలని చూస్తున్నారా అనంటుంది. మీకు మా మీద నమ్మకం లేకపోతే వేరే ఆసుపత్రికి తీసుకెళ్లొచ్చు, అవమానిస్తే మాత్రం ఊరుకోను అని డాక్టర్ వార్నింగ్ ఇస్తాడు. ఇక నుంచి రాజ్ మీ అబ్బాయిలాగే నార్మల్గానే ఉంటాడని డాక్టర్ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తుంది.
రాజ్ని ఈ రోజే డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పడంతో రాజ్తో మాట్లాడమని కావ్యతో చెబుతుంది అపర్ణ. నేను కళ్ళు తెరిచిన తర్వాత నా ముందు నువ్వే ఉండాలి కదా అని కావ్యతో రాజ్ అంటాడు. నేను కళ్ళు తెరవగానే నువ్వెదురుగా లేకపోయేసరికి నీకేమైందోనని ఎంత కంగారు పడ్డానో అనంటాడు. యాక్సిడెంట్ అయ్యేటప్పుడు నా కళ్లలో చూశావా అని కావ్యను అడుగుతాడు రాజ్. నేను నీ కళ్లలో చూశాను. చావు ఎదురుగా ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి నేనొక్కటే కోరుకున్నాను. ఈ ప్రమాదంలో ఏం జరిగినా అది నాకే జరగాలి, నువ్వు క్షేమంగా ఉండాలి అని అనుకున్నాను అని రాజు చెప్పడంతో కావ్య కంటతడి పెడుతుంది. ఇక జీవితంలో ఈ చేతిని ఎప్పుడూ వదిలిపెట్టను అనంటుంది రాజ్తో కావ్య. రాజును దుగ్గిరాల ఫ్యామిలీ ఇంటికి తీసుకురాగా స్వప్న దిష్టి తీస్తుంది. మనవడు తిరిగొచ్చేసరికి తండ్రి ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతాడు. నా ప్రాణం ఇప్పుడే తిరిగొచ్చింది అని రాజ్తో అంటాడు సీతారామయ్య. తాతయ్య అన్న పిలుపు కోసమే ఇన్నాళ్లూ నేను ఎదురు చూస్తున్నాను అనంటాడు. ఇప్పట్నుంచి నిమిషానికోసారి పిలుస్తాను అంటాడు రాజ్. కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉండగా కావ్య కంటతడి పెడుతూ లోపలికి వెళ్లిపోతుంది. నేను ఆస్పత్రి నుంచి వచ్చేశాను కదా, అయినా కావ్య ఎందుకు ఏడుస్తూ వెళ్ళింది అని అపర్ణను అడుగుతాడు రాజ్. ఇన్నాళ్లు నరకం అనుభవించిందని అపర్ణ చెప్పగా, నరకం అనేది చాలా చిన్న పదమని, కట్టుకున్న భర్తే అనుమానిస్తే ఏ భార్య అయినా ఎలా తట్టుకుంటుంది అనంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలతో రాజ్ షాక్ అవుతాడు. నేను నా భార్యను ఎందుకు అనుమానిస్తాను అనంటాడు రాజ్. మీరందరూ నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు, మర్యాదగా అదేంటో చెప్పండి అని అడుగుతాడు. నేనేం చేశాను, కళావతి ఎందుకలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అనంటాడు. నువ్వు భరించలేనంత బాధ పెట్టావని జరిగిందంతా చెప్తుంది అపర్ణ. యాక్సిడెంట్లో మేమంతా నువ్వు చనిపోయావనే అనుకున్నామని, కాని కళావతి మాత్రం నువ్వు బ్రతికే ఉన్నావని నమ్మి నిన్ను వెతకడం మొదలుపెట్టిందని అంటుంది. నువ్వు యామిని ఇంట్లో గతం మర్చిపోయి ఉంటున్నావని తెలిసిందని, మమ్మల్ని నువ్వు గుర్తుపట్టకపోయినా ఆ దేవుడు వేసిన బంధం, ఆ కావ్య నీ మీద పెంచుకున్న ప్రేమ, వీటి వల్ల తిరిగి నువ్వు కావ్యను ప్రేమించడం మొదలుపెట్టావని, తనను తిరిగి పెళ్లి చేసుకోవాలని అనుకున్నావని, అప్పుడే నువ్వు తండ్రివి కాబోతున్నావని తెలిసిందని అపర్ణ చెప్పడంతో రాజ్ సంతోషిస్తాడు. ఏ భార్య అయినా తను కడుపుతో ఉన్న విషయం మొదట భర్తకు చెప్పాలని ఆశపడుతుందని, కాని కావ్యకు ఆ దేవుడు ఆ అవకాశాన్ని ఇవ్వలేదని అంటుంది. నీ గతాన్ని గుర్తు చేస్తే నీ ప్రాణానికి ప్రమాదమని డాక్టర్లు చెప్పడంతో నీకు గతాన్ని చెప్పలేక, తాను తల్లి కాబోతుందన్న విషయం దాచలేక తనలో తానే నరకం అనుభవించిందని చెబుతుంది అపర్ణ. దాంతో రాజ్ పరుగున కావ్య గదిలోకి వెడతాడు. దాంతో ఈనాటి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.